TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫిబ్రవరి 28న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో తలపెట్టిన జనసేన తెలుగుదేశం ఉమ్మడి బహిరంగ సభకు అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి tdp జనసేన నేతలు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని జనసేన నాయకులు డిఎంఆర్ శేఖర్ విజ్ఞప్తి చేశారు. మంగళవారం అమలాపురంలోని స్థానిక శుభగృహ హోటల్ నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు, బాధల నుండి విముక్తిని పొందేందుకు తాడేపల్లిగూడెం సభ పరిష్కారం చూపుతుందని ఆయన అన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి తాడేపల్లిగూడెం తరలి వెళ్లేందుకు tdp జనసేన శ్రేణులు సిద్ధం కావాలని డిఎంఆర్ శేఖర్ పిలుపునిచ్చారు. అనంతరం చెలో తాడేపల్లిగూడెం పోస్టర్ను ఆవిష్కరించారు.
రేపు 28వ తారీఖున పత్తిపాడు తాడేపల్లిగూడెం పక్కన ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఆంధ్ర చరిత్రలో జరిగినటువంటి అద్భుతమైన మీటింగ్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఆ జనసేనని మా జనసేన పార్టీ అధ్యక్షులు మరి తెలుగుదేశం యొక్క జాతీయ అధ్యక్షులు నిర్ణయించారు. కాబట్టి అందరూ కూడా ఈ కోనసీమ ప్రజలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులందరూ కూడా తరలి రావాలని, జనసేన కాక ప్రతి ఒక్క భారీ భారత పౌరుడు, భారత పౌరులు కూడా తరలి రావాలని నిర్ణయించుకుంటూ, ఒక పార్టీ క్యాడరే కాకుండా ఎవరైతే ఈ భవిష్యత్తు నిర్మించుకుందాం అనుకుంటారో, ఎవరైతే భవిష్యత్తు కోసం వేచి చూస్తున్నారో, బంగారు భవిష్యత్తు కోసం ప్రతి ఒక్క మనిషి కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా తరలి రావాలని విన్నపం. మనకు తెలుసు, సంక్షేమం అభివృద్ధి రెండు ప్యారలల్గా నడిస్తేనే రైల్వే ట్రాక్ లాగా ఆ సమాజం, ఆ ప్రభుత్వం, ఆ రాష్ట్రం బాగుపడుతుందని మనకు తెలిసిన విషయమే. రేపు వీళ్ళు మన రెండు పార్టీలు కూడా అధ్యయనం చేసి ఎక్కడైతే మనం అభివృద్ధి అవ్వాలి, ఎక్కడైతే సంక్షేమం కూడా సమానంగా నడపాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేయటం, ఆ ఉమ్మడి మేనిఫెస్టోని రేపు రిలీజ్ చేయటం అనేది జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి దయచేసి కోనసీమ జిల్లా వాసులందరూ కూడా రేపు తరలి రావాలని కోరుకుంటూ thank you.
ఈ నెల 28వ తారీఖున తాడేపల్లిగూడెంలో జరిగేటువంటి జనసేన tdp ఐక్యంతో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభకు కోనసీమ నుంచే కాదు, రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఒక ఉవ్వెత్తున లేచిన కడలి తరంగంలాగా ఆ సభకి తరలి వెళ్ళడానికి కార్యకర్తలందరూ కూడా సన్నాహం చేసుకుంటున్నారు. అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్ల నుంచి కూడా మాకు అందుతున్న సమాచారం ప్రకారంగా ప్రతి ఒక్క జన సైనికుడు అలాగే తెలుగుదేశం కార్యకర్త అందరూ కూడా ఎవరు మట్టుకాళ్ళు ఆ ప్రయాణం చేసుకుని భారీ ఎత్తున వెళ్ళడానికి వాళ్ళు ముఖ్యంగా కంకణం కట్టుకున్నారు. ఒకే ఒక విషయం చెప్తున్నాం, ఎలక్షన్ దగ్గరికి వచ్చేస్తూ ఉంది. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనుభవించినటువంటి కష్టాలు, బాధలు అన్నిటికీ కూడా విముక్తి త్వరలోనే రాబోతోంది. ఆ విముక్తి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఉద్యమంలాగా ఆ సభకు తరలి వెళ్తున్నారు. ఆ రోజున జరిగేటువంటి ఉమ్మడి మేనిఫెస్టో కానీ, లేకపోతే నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయాలకు కానీ ఇవాళ రాష్ట్రం అంతా కూడా కట్టుబడి ఉంటుంది. తప్పనిసరిగా ఈ రెండు పార్టీల ఐకమత్యంతో రాబోయే రోజుల్లో విజయ పతాకం ఎగరవేసి ప్రజలు ఇవాళ వరకు అనిపిస్తున్నటువంటి అన్ని కష్ట నష్టాలకు చరమగీతం పాడేటువంటి సభల్లో ఇది ఒక ప్రధాన సభ కాబోతుంది. మేమందరం కూడా దానికి వెళ్తా ఉన్నాం. కోనసీమ నుంచి కూడా ఉవ్వెత్తునగా ప్రజలందరూ కూడా తరలి రావాలని పిలుపునిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.